ఈరోజు మనం భాగవతంలోని శ్రీ భాగవతంలోని మనకి ఆ శ్రీకృష్ణ పరమాత్మల వారి లీలల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నంలోనే భాగంగా ఈరోజు అత్యంత విశేషమైనటువంటి కాళీయమర్దనం గురించి తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేద్దాము. ఈ ఉన్న కొద్ది సమయాన్ని కూడా మనం చక్కగా చెప్పినట్టుగా మనం ఈ మార్గశిర మాసంలో ఎప్పుడూ కూడా మనకి భాగవతం కానీ లేదా భగవద్గీతను కానీ మీరు కనుక ఏ కొద్దిసేపు అయినా సరే మనం పారాయణ చేసినట్లయితే, కనీసం విన్నా సరే మనకి ఈ మాసమంతా కూడా విశేషమైన ఫలితం ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సరే చూడండి, ముందుగా మనము కాళీయమర్దనం, శ్రీకృష్ణుడు కాళీయమర్దనము గావించుట. ఓ రాజా చెప్తున్నారన్నమాట ఆయన. ఓ రాజా, ఒక రోజున బలరాముడు లేకుండా తక్కిన గోపకుమారులు అందరూ తన వెంటరాగా కృష్ణుడు ఆవులను తోలుకొని అడవిలోకి వెళ్ళాడు. ఆ అడవిలో ఆవులు గోపకులు ఎండకు తాళలేక దప్పిక చేత యమునా నది మడుగులో నీరు తాగారు. ఆ నీరు, ఆ శ్వేత గారిని జై శ్రీరామ్ అండి, ఓం నమః శివాయ, నమో నారాయణాయ. ఆవులు తోలుకొని అడవిలోకి వెళ్ళాడు. ఆ అడవిలో ఆవులు గోపకులు ఎండకు తాళలేక దప్పిక చేత యమునా నది మడుగులో నీరు తాగారు. ఆ నీరు విషంతో కూడినందున వారు ప్రాణాలు కోల్పోయారు. అంతట కృష్ణుడు తన అమృతమయ చూపులను వారి మీద ప్రసరింపచేసి వారిని మరలా బ్రతికించాడు. అప్పుడు కృష్ణుని కృపచేత తాము బ్రతికాము అని తెలుసుకొని వారంతా సంతోషిస్తూ తిరిగి వెళ్ళారు. ఓ రాజా, కాళీయుడు అనే సర్పం చేత ఆ కాళిందీ నదిలోని నీరు విషతుల్యంగా మారుతుంది. అందువలన కాళిందీ నది జలం వంటి మేని రంగు కలిగిన కృష్ణుడు దాన్ని ఆ మడుగు నుండి వెళ్ళగొట్టాడు అని శుకుడు చెప్పగా, పరీక్షిత్ మహారాజు, ఓ మునివర్య, మిక్కిలి లోతుగల ఆ యమునా నది యొక్క మడుగులో ఉన్న ఆ పాము యొక్క మదమును ఏ ఉపాయం చేత శ్రీకృష్ణుడు అణిచాడు? ఎట్లా వెళ్ళగొట్టాడు? అసలు ఆ పాము అక్కడ ఎందుకుంది? నాకు తెలియచేయవలసింది అని అడుగుతున్నారన్నమాట. ఓ మహర్షి, నందుని కొడుకై గోవులను కాచిన శ్రీకృష్ణమూర్తి యొక్క చరిత్రను అమృతోపయమంగా వింటూ ఉంటే ఎటువంటి వారికైనా సరే ఇంకా వినాలి అని అనిపిస్తూ ఉంది, ఇంకా ఇంకా వినాలని అనిపిస్తుందంట అని అన్నాడు. చూడండి ఎంత చక్కగా చెప్పాడు. ఎప్పుడైనా సరే మనకి ఆ విష్ణుమూర్తుల వారి కథలు కానీ, శ్రీకృష్ణ పరమాత్మ కథలు కానీ, ఎవరైనా సరే భగవంతుడి కథలు వింటూ ఉంటే, ఆ క్రియేటివ్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి, అందరికీ శుభోదయము. అందరూ కూడా ఈ భాగవతాన్ని చక్కగా వింటున్న వారందరికీ కూడా మరొక్కసారి welcome చెప్తున్నామండి అందరికీ కూడాను. అయితే ఈ పరమాత్మ యొక్క లీలను చాలా, అందులో బాలకృష్ణుడి లీలను, ఓ శివాజీ అండి మీ పేరు, సారీ, ఓకే అండి, ఓకే ఓకే. అయితే ఈ బాలకృష్ణుని లీలలను ఎవరైతే, కృష్ణమూర్తి గారు హాయ్ అండి, క్రియేటివ్ మీ ఛానలా? Okay sir. Okay. Thank you. తప్పకుండా అండి. చూస్తాను. క్రియేటివ్ అనేది మీ ఛానల్ నేమ్ అనమాట అది. Okay sir. Okay. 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 అయితే ఈ మనకి బాలకృష్ణుడి చిన్ని కృష్ణుడి వంటి లీలలు కానీ, ఆ భగవంతుని యొక్క లీలలు కానీ ఎన్నిసార్లు విన్నా, ఎన్నిసార్లు విన్నా కూడా, ఎంతసేపు విన్నా కూడా మనకి ఇంకా చెప్తే బాగుండు బాగుండు అనే ఆలోచన ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా అంటే ఎవరైనా ఒక మంచి మాటలు చెప్తున్నప్పుడు మన చుట్టుపక్కల కూడా మీరు అబ్జర్వ్ చేస్తే వారి మాటలు మనందరి చుట్టూ చేరి వింటూ ఉంటారు. మీరు గమనించారో లేదో. అంటే వారు మనల్ని ఆకర్షిస్తారనమాట. అంటే వాళ్ళు ఇంకా మాట్లాడితే బాగుండు, ఇంకా మాట్లాడితే బాగుండు, ఇంకా మాట్లాడితే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. సరే, ఈ మంచి మాటలా చెడ్డ మాటలా లేకపోతే మన మనసుకు ఆనందం కలిగించే మాట్లాడుకోండి కాసేపు. ఆ విధంగానైతే ఇలాగే మన భగవంతునిది అయితే ఇంకా అంతకు మించిన ఆనందం ఉంటుంది మనకి, అంతకు మించిన ఆనందం. ఓకే, నా కాల్ పెయిన్ తగ్గట్లేదండి అంటున్నారు. ఓ శివాజీ గారు, ఓకే. ఏం చేసినా అంటే మీరు మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా సార్? మీ ఏజ్ ఎంతండి తెలుసుకోవచ్చా? మీ ఏజ్ ఎంత ఉండొచ్చు? అలాగే మీకు అదే సార్, మీ ఏజ్ ఎంత ఉండొచ్చు, మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా అనేది. ఓ చాలా చిన్నవాళ్ళు, వెరీ గుడ్. మీ 26, ఓకే. మరి మీ ఇంత చిన్న వయసులో అంటే మీకు అంతకుముందు ఏదైనా ప్రాబ్లం వచ్చి, అంటే ఇవన్నీ ఆరోగ్యపరమైన సమస్యలకే ఎందుకు అడుగుతున్నానంటే, ఇప్పుడు మీకు 26 అన్నారంటే కనుక మీకు కాస్త ఇప్పుడు అందరూ కూడా మాకంటే 40 వచ్చేసే దగ్గరలో ఉన్నాం కాబట్టి కాస్త కష్టమేమో కానీ మీలాంటి వారికి 26లో ఉన్న వాళ్ళకి మీకు కొంచెం ఈజీయే కదండి. అంటే మనకి ప్రాబ్లం ఈజీగా రెక్టిఫై చేయడానికి కానీ క్యూర్ అవ్వడానికి కొంచెం అవకాశం ఉంటుంది చాలా వరకు కూడా. అయితే మీరు చేయవలసిన పని ఏంటి అంటే, అదే మీకు అంత గతంలో కూడా చెప్పుంటాను నేను, ఒకవేళ అడుగుంటే కనుక మీరు సూర్యనారాయణ మూర్తిని ప్రత్యక్ష నారాయణటువంటి సూర్యనారాయణ మూర్తిని మీరు ఒకసారి కనుక పొద్దున్నే లేచి, ఒకసారి అంటే అలా కాదు, ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి అర్ఘ్యాన్ని సమర్పించండి. అలాగే సూర్యాష్టకాన్ని చదువుతూ ఉండండి. ఎందుకంటే మనకు ఆరోగ్యాన్ని ప్రసాదించేది ఆ సూర్యనారాయణ మూర్తియే. అయితే మీరు వీలైనంత ఎప్పుడే కూడా ఉంటే కనుక మీకు దగ్గరలో సూర్యాలయంలో ఉంటే కనుక అక్కడ మీరు ఆదివారం ఆదివారం అభిషేకం చేస్తారు, అందులో మీరు పాల్గొంటూ ఉండండి. లేదు మాకు అలాంటి అవకాశం ఏమీ లేదు అంటారనుకోండి, మీకు దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోవు కూడా సేవ చేస్తూ ఉండండి. అంటే అంతవరకు ఎలాగా అని కాదు, అర్చన అంటే అంత ఏం అవసరం లేదు సార్, అలా ఏం లేదు. నార్మల్గా అర్ఘ్యం అంటే మీ వాటర్ తీసుకుంటారు కదా, మీరు వాటర్ తీసుకుని ఒక 3 సార్లు భగవంతుడికి చూపిస్తూ 3 సార్లు నీటిని వదలడమే. ఇంట్లోనే మీకు తులసి కోట ఉంటుంది కదా, తులసి కోట లేకపోతే ఏదో ఒక మొక్క, ఏ మొక్క అయినా పర్వాలేదు, ఆ మొక్కలో నీళ్ళు పోయడమే.
పైకి దేవుడికి చూపిస్తూ దేవుని యొక్క నామాలు ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అని ఒక 21 సార్లు చదువుకుంటూ చక్కగా సూర్యుడి కనుక మీరు అర్ఘ్యం ఇచ్చినట్లయితే ప్రతిరోజు కూడా, అది కూడా బ్రహ్మముహూర్తంలో, అంటే మీరు సూర్యోదయానికి ముందే నా ఉద్దేశం. అంటే ఇప్పుడు సూర్యోదయం అంటే మనకి 5:30 6ంటికి అవుతుంది అనుకోండి, మీరు 5:30 5:00కల్లా కంప్లీట్ చేసేసుకోండి ప్రాసెస్ని. అలాగే చదువుకోవడం కూడా కరెక్ట్గా సూర్యుడికి ఎదురుగా నుంచొని మీరు సూర్యాష్టకం కానీ అలాగే సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు పఠించినట్లయితే మీకు విశేషమైన ఫలితం మార్పు గమనిస్తారు. ఎందుకంటే చిన్న వయసే కదా, ఖచ్చితంగా మార్పు వస్తుంది, అందులో అటువంటి అనుమానం లేదు. దాంతోపాటు మెడికేషన్ కూడా ఉండాలి. అంటే మెడికేషన్ నా ఉద్దేశం ట్రీట్మెంట్ ఏదైతే ఉందో మీరు ఒక మంచి వైద్యుని సంప్రదించండి, ఆ ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉండండి. ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్తే చెప్తూ ఉంటారు కదా, ఎక్సర్సైజ్ కానీ ఏమైనా ఉంటాయి, అవి కూడా చూస్తూ ఉండాలి. కేవలం మనం ప్రతిసారి చెప్పేది అదే, భగవంతుడు ఒక్కడే కాదండి, భగవంతునితో పాటు మానవ ప్రయత్నం కూడా ఉండాలి. ఇది కేవలం మనకి ఈ ప్రయత్నం ద్వారా మనకి ఏంటంటే తెలుస్తుంది. అంటే మీరు మెడికేషన్ తీసుకోవట్లేదా, లేదంటే మీరు ట్రీట్మెంట్ ఏం తీసుకోవట్లేదా? సరే, ట్రీట్మెంట్ అయితే తీసుకోండి, ఒకవేళ తీసుకోకపోతే అయితే ఇలాగా మీరు కూడా చూసుకోండి. అన్ని హాస్పిటల్ తిరిగేశారు, ఓ వెరీ గుడ్, అన్ని హాస్పిటల్ తిరిగేశారు అంటున్నారు అంటే అంటే మీకు ప్రాబ్లం రెక్టిఫై చేయలేదు అంటారు, అంతేనండి మీకు? మరి చూడండి, నాకు తెలిసి అలా ఉండదు సార్. మరి ఒకవేళ ఒక్కోసారి మనకే అనిపిస్తుందిలేండి, మన టైం బాగోపోయినప్పుడు. నాకు గతంలో కూడా ఒకసారి ఇబ్బంది వచ్చినప్పుడు అలాగే అనిపించింది. నేను అలాగే హాస్పిటల్ ఏం తిరిగాను, వీళ్ళందరికీ హాస్పిటల్ తిరిగాను, కానీ ఎక్కడ నాకు దాన్ని ఏమంటారంటే సరైన వ్యాధి నిర్ధారణ ఎక్కడ కూడా జరగలేదు నాకు కూడా అంతకుముందు చేసినప్పుడు. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులు ఒక నెల అది గడిచిన తర్వాత నాకు కొంచెం నెమ్మది నెమ్మదిగా సెట్ అవ్వడం స్టార్ట్ అయింది. అంటే కాలు సమస్య కాదులేని మామూలుగా చెప్తున్నాను. కాబట్టి కొంచెం వేచి ఉండండి, ఒక్క హాస్పిటల్ మంచిది చూడండి. మీ దగ్గర మీరు ఎక్కడ వారో తెలిస్తే మీ దగ్గరగా మంచి హాస్పిటల్ ఏదైనా ఉంటే చూడండి. మనకి స్పెషలిస్టులు ఉంటారు కదా, దీనికి సంబంధించిన ఆర్థోపెడిషియన్స్ ఉంటారు కదా, అది చూడండి. ప్రస్తుతానికి మన టైము నడుస్తున్నప్పుడు అలాగే ఉంటుంది సార్, మీరు దాని గురించి వరి అవ్వకండి, ఎక్కువగా కంగారు పడకండి. ప్రస్తుతానికి మన టైం అలా నడుస్తున్నప్పుడు మనం ఏం చేయలేము. కొంచెం ఓపికగా ఉండండి, కొంచెం ఓపికగా ఉండండి, కొంచెం ఓపికగా ఉంటే మీకు తెలుస్తుంది. కొంచెం ఓపికగా ఉండండి, మందులు వాడుతూ ఉండండి. ఒక మీ వాళ్ళు ఎంత డ్యూరేషన్ చెప్పారో ఆ డ్యూరేషన్ కొంచెం వాడుతూ ఉండండి. తర్వాత అప్పుడు చూద్దాం ఒకసారి. అంటే ముందు ఇది కూడా చూడండి, ఇప్పుడు మనం చెప్పిన భగవంతుని యొక్క ఆరాధన కూడా చేస్తూ ఉండండి, ఆ మందులు వాడుతూ ఉండండి. కొంత సమయం తర్వాత చూద్దాం. సరే, ఓ రాజా చూడండి, అయితే అడుగుతున్నారన్నమాట ఆయన. అడిగి, ఓ రాజా, యమునా నదిలో ఒక గొప్ప మడుగుంది. అందులో కాళీయుడు అనే పాము చేరి ఎల్లప్పుడూ తన విషాగ్ని జ్వాలల చేత అందరి జలములను తప్పింపజేస్తూ ఉంటాడు. ఆ జలాల మీదుగా పక్షులు ఎగిరినా అవి అందులో పడి చచ్చిపోతాయి. ఆ మడుగులో నీరు అలల మీద నుండి తుంపర్లతోటి గాలి సోకినా ఎట్టి జంతువైనా సరే వెంటనే చచ్చిపోతుంది.
ఆ మడుగులో నీరు అలల మీద నుండి తుంపలతో గాలి సోకిన ఎట్టి జంతువైనా సరే చనిపోతుంది. అది గమనించిన కృష్ణుడు వాడు మడుగున నిర్మల జలములు కలదానిగా చేయాలని సంకల్పించుకున్నాడు. సహజంగా నిర్మలమైన ప్రకృతిని కలుషితం చేయరాదనే కృష్ణుడు ఇందు మూలంగా తెలియచేస్తున్నాడు. అంటే మనకి ఈ కాళింది అనే మహాసర్పము ఆ యమునా నదిలో ఉంటూ, అంటే తన రక్షణార్థం అది ఉంటుంది. కానీ దానివల్ల ఏమవుతుంది అంటే ఆ విషపు జ్వాలల వల్ల. ఓ thank you అండి జయంత్ కుమార్ గారు. మాది విజయవాడ అండి, ఆంధ్రప్రదేశ్. మీరు కర్ణాటక నుంచి చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. మేము ఆంధ్రప్రదేశ్ విజయవాడ అండి. యా, అయితే చూడండి, అయినా ఇప్పుడు మనకి ఇక్కడ చెప్పేది ఏంటంటే స్వామివారు మనకి ఇక్కడ నుంచి ఈ విషయం ద్వారా మనకి చెప్పాలనుకుంది ఏమిటి అంటే, మనం ప్రకృతిని ఎప్పుడు కూడా కలుషితం చేస్తూ ఉంటే గనక, ఇప్పుడు ప్రజెంట్ అందరూ కూడా చేసే పని అదే, ప్రకృతిని నాశనం చేసేస్తున్నారు అందరూ కూడా. ఎప్పుడైతే మనం ప్రకృతిని నాశనం చేస్తూ ఉంటామో ఆ ప్రకృతి యొక్క కోపాన్ని తట్టుకోవడం కూడా ఎవరి వల్ల సాధ్యం కాదు. అందుకే కదా మీకు ఈ క్లౌడ్ బరస్ట్లు కానీ లేకపోతే ఇంకోటి కానీ సడన్గా జరిగేవి ఉత్పాతాలన్నీ కూడా వచ్చేది అందుకోసమే వస్తున్నాయి. మనం ఎప్పుడైతే ప్రకృతితో అనుసంధానంగా మనం నడుచుకుంటూ ఉంటామో అప్పుడు ప్రకృతి మనకు సహకరిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్రకృతికి ఎగెనిస్ట్గా వెళ్తుంటామో, వ్యతిరేక దిశలో వెళ్తూ ఉంటామో, అప్పుడు ఖచ్చితంగా మనకి ఈ దుష్ఫలితాలు దుష్పరిణామాలు జరుగుతూ ఉంటాయి. మీరు అందరూ గమనించండి, ఎప్పుడైనా ఇదివరకు రోజులు ఎప్పుడైనా ఇలాంటివి ఉన్నాయా మనం గమనించామా? ఎప్పుడూ లేవు. కానీ ఇప్పుడు చూడండి, సడన్గా ఒకేసారి ఒక ఊరిలో ఎక్కువ వర్షపాతం ఉండడము, క్లౌడ్ బరస్టులు జరగడము, ఒకేసారి చూస్తూ చూస్తూ ఉండగానే మొత్తం ఊళ్ళకి ఊళ్ళు కొట్టుకెళ్ళిపోవడము, ఇవన్నీ కూడా మన ప్రకృతిని నాశనం చేయడం వల్లే వస్తున్నాయి. అంటే ఇక్కడ మనకి ఈ సన్నివేశంలో కూడా మనకి శ్రీకృష్ణ పరమాత్మ వారు చెప్పేది ఏమిటంటే, ఆ కాళీంద్రుడు అనే కాళీ అనే సర్పము ఎవరైతే ఉన్నారో ఆయన సముద్రం ఆ నదిలో ఉంటూ అవి నదుల జలాలు ఎవరో తాగడానికి కదా, నదీ జలాలు అనేవి తాగడానికి ఉండాలి. కానీ ఆయన తన విషపు జ్వాలలతోటి అవి తాగకుండా చేయడము, ఎందుకంటే ఆయన రక్షణార్థం, ఆయన ఏదో ఆయనకి ఒక బాధ ఉంది ఏదో ఉంది కాబట్టి ఆయన అక్కడ ఉండి ఆయన జోలికి ఎవరు రాకుండా ఉండడం కోసం తనకు రక్షణగా అలా విషపు జ్వాలలు విడుదల చేస్తున్నాడు. కానీ దానివల్ల ఎన్ని ప్రాణులు చనిపోతున్నాయి. తన ఒక్క ప్రాణం కోసము ఇంతమంది ప్రాణులను బలిపెట్టడం అనేది, ఇంతమంది జనాలను ఇబ్బంది పెట్టడం అనేది అది ఎంతవరకు సమంజసము అనేది శ్రీకృష్ణ పరమాత్మ వారు ఆలోచించి, ఎందుకంటే దాని మీదకి వెళ్ళిన పక్షులు చనిపోతున్నాయి, అక్కడ తెలియక వచ్చిన మడుగులోని నీళ్ళు తాగినటువంటి పిల్లలు చనిపోతున్నారు, అక్కడే జంతువులు పశుపక్షాదులు ఒకటేమిటి, అక్కడ ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లు కూడా ఆ గాలి గనక వీస్తే దానికి మాడిపోతున్నాయి కూడా, అంతటి పరిస్థితుల్లో ఉన్నాయి అక్కడ. అంటే ఇప్పుడు మన ప్రస్తుత పరిస్థితుల్లో కూడా మనం గమనించినట్లయితే మన వ్యర్థాలన్నింటినీ కూడా ఎందులోకి వదులుతున్నామండి? మన వ్యర్థాలన్నింటినీ కూడా మీరు గమనించినట్లయితే అందరూ కూడా ఫ్యాక్టరీ నుంచి వచ్చేవి కానీ లేకపోతే మన ఇంట్లో నుంచి వచ్చేవి కానీ అన్ని రకాల చెత్త పదార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీసుకొని మనం మన చుట్టుపక్కల ఉన్న కాలువలోకి నదుల్లోకి వదులుతూ ఉంటాం. మరి అవన్నీ కూడా ఎంతవరకు సమంజసము అనేది కూడా మనం ఆలోచించుకోవాలి కదా.
అదే మనకి ప్రత్యక్షంగా అంటే మనకు చెప్తున్నట్టు ఇవన్నీ కూడా ప్రతి కథలో కూడా అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మ వారి ప్రతి లీలలో కూడా మనకి చెప్తున్నట్టుగానే ఉంటుంది. ఏదైనా సరే మీరు గమనించండి, మనకు చెప్తున్నారు, మనకి వాళ్ళు వార్నింగ్ చేస్తున్నారనమాట. అయ్యా మీరు ఇలా చేయకండి, మీరు ప్రకృతితో ఆడుకోవద్దు అనేది చెప్పడమే దాని యొక్క ఉద్దేశం అనమాట. ఇంకా చెప్తున్నా చూడండి, ఆ మడుగోటనే ఒక కడిమి చెట్టు ఉంది. దాని పూర్వజన్మ భాగ్యం చేత కృష్ణుని పాదములు సోకుటకు యోగ్యమైనదై పెద్ద పెద్ద కొమ్ములు కలిగి ఉంది ఆ చెట్టు. దాని మీదకి ఎక్కాడు కృష్ణుడు. గోపాలకృష్ణుడు నడుముకు ఉన్న వస్త్రాన్ని గట్టిగా బిగించి కట్టుకున్నాడు. నెమలి పింఛంతో ఉన్న తల వెంట్రుకలు ముడివేసుకున్నాడు. భుజాలు చరుస్తూ రెండు పాదములు ఒక దగ్గరకు చేర్చి దిక్కులయందు ప్రతిధ్వనులు కలిగేటట్లుగా ఆ మడుగులోకి దూకేశాడు. తప్పకుండా అండి, తప్పకుండా. రెండు పాదములు ఒక దగ్గరకు చేర్చి దిక్కులయందు ప్రతిధ్వనులు కలిగేటట్లుగా ఆ మడుగులోకి దూకాడు. దాంతో ఆ మడుగు నుండి ఒక పెద్ద శబ్దం అన్ని దిక్కుల్లో ప్రతిధ్వనించింది. గొప్పదైన ప్రతాపంతో ఒక్కసారిగా ఆ గోపాల బాలుడు ఆ మడుగులోనికి దూకేసరికి ఆ వేగానికి విషతుల్యమైన ఆ నీరు వికట నృత్యం చేస్తున్నట్లుగా పైకి పొంగింది. దాంతో ఎటు చూసినా కుతకుతమని కనిపిస్తూ నీటి బుడగలు బయలుదేరాయి. అయితే ఎప్పుడైతే ఇంకా ఆ నదిని ప్రక్షాళన చేయాలి అని చెప్పి ఆ స్వామివారు భావించారో, యా హాయ్ అండి, ఎప్పుడైతే స్వామివారు భావించారో వెంటనే ఆయన ఆ నీటిలోకి దూకేశారు. ఎప్పుడైతే ఆ నీటిలోకి తప్పకుండా అండి, తప్పకుండా మీరు మానవ ప్రయత్నం మీరు చేయండి, తప్పకుండా భగవంతుడు మనందరికీ కూడా రక్షణ కల్పిస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. సరే, సముద్ర మధ్యంలో అలవోకగా విహరిస్తూ ఇదే సామర్థ్యాన్ని గతంలో మత్స్యావతారంలో పొంది ఉన్నవాడే కనుక కాళీయునికి రోషం కలిగేలాగా తన చేతులతో నీటిని అల్లకల్లోలం చేస్తూ ఈదసాగాడు. ఆ దృశ్యం చూడశక్యం కానిదిగా ఉంది. దాంతో ఆ మడుగులో ఉన్న కాళీయుని హృదయంలో జ్వాలలు చెలరేగసాగాయి. దామోదర్ గారు హాయ్ అండి, జై శ్రీరామ్ అండి, జై శ్రీమన్నారాయణ. ఆ కాళీయుడు తన మనసులో ఇలా అనుకున్నాడట, ఏమని? వీడు ఒంటరివాడు, పైగా బాలుడు, ఇట్టివాడు నా మడుగుని కల్లోలం చేస్తూ పెద్ద పెద్ద అలలు కలిగినట్లుగా చరిస్తున్నాడు. వీడికి లోపల నేనున్నట్లు తెలియనట్టుగా ఉంది. సహింపరానిదే మండే నా విషయం చేత వీని వెంటనే భస్మం చేసేసి లోకంలోని వారందరికీ కూడా నా ప్రతాపం తెలిసేలా చేస్తాను అని అనుకున్నాడన్నమాట కాళీయుడు. అంటే ఇతను చూడడానికి బాలులా ఉన్నాడు, మరి ఇతను తెలియక నా మడుగులోకి దూకాడు. కానీ ఒక విషయాన్ని మర్చిపోయాడు. ఏంటంటే అసలు ఆ మడుగు దగ్గరికి వస్తేనే అందులోని గాలుల చేత మాత్రమే అందరూ కూడా మరణిస్తున్నారు లేదా స్రోత పడిపోతున్నారే. అటువంటి మరి చిన్న బాలుడు లోపలికి వచ్చి ఈదుతూ చక్కగా దాన్ని అంటే దాన్ని అలల్లాగా డిస్టర్బ్ చేస్తున్నాడే అన్నప్పుడే ఈయనకు అనుమానం రావాలి కదా, వచ్చిన వాడు సామాన్యుడు కాదు అని చెప్పి గుర్తించాలి కదా. అంటే మనిషికి అవివేకము అహంకారము వచ్చినప్పుడు ఆ విచక్షణ అనేది కోల్పోతాడు.
మన కామన్ సెన్స్ అంటాం కదా, ఆలోచించడం అనేది శక్తిని కోల్పోతాడు. ఎంతసేపు నేనే గొప్పవాడు, నేనే శక్తివంతుణ్ణి అనే ఆలోచనలోనే ఉంటాడు తప్ప ఈ సెన్స్ అనేది ఎప్పుడైతే పని చేయకుండా పోతుందో అలాంటి సాధారణంగా అసలు లోపలికే రాలేరు అనే విషయం అందరికీ తెలుసు. మరి లోపల దాకా వచ్చాడంటే అతను ఎవరో శక్తిమంతుడే అయి ఉంటాడు కదా అని జాగ్రత్త పడాలి కదా. అంటే జాగ్రత్త పడడం ఏంటి? మనకన్నా శక్తివంతుడు ఎప్పుడైనా ఎదురైనప్పుడు మనం ఏం చేయాలి? వారిని మచ్చిక చేసుకోవడమే మనకున్న పని. వారిని మచ్చిక చేసుకోవాలి, ఎందుకంటే మనకు ఆ శక్తి, వారికి ఎదిరించే శక్తి లేదు కాబట్టి, వచ్చినవాడు మనకన్నా బలవంతుడు కాబట్టి మరి ఆ రకంగా చేసుకోవాలి. కానీ ఈయనేం చేశాడు? ఆహా, ఇతను నా విషయం చేత ఇతను నేను భస్మం చేసేస్తాను, ఇతని అంటే ఈ విధంగా చేసి ఈ లోకంలో వాళ్ళందరికీ కూడా నా ప్రతాపం ఏంటో చూపిస్తాను అని అనుకుంటున్నాడు అనమాట కాళీయుడు. ఈ విధంగా మనసులో అనుకుని విజృంభించాడు కాళీయుడు. తన సైన్యంతో కూడి చెలరేగిన భయంకరమైన విషాగ్ని జ్వాలల కాంతులు సర్వత్రా వ్యాపించగా వేగంగా కదిలాడు. ఆ వేగంతో నీలమేఘవర్ణుడు, నీటిలో విహరించేవాడు, ఏమాత్రం భయము వణుకు లేనివాడు, మిక్కిలి గాంభీర్యం కలవాడు, ధైర్యవంతుడు, వీరుడు అయిన గోపాలకృష్ణునికి వడిగా కాటు వేశాడు. అయితే ఇక మిగతా వాళ్ళందరితో కలిసి తన సైన్య పరివారంతో అంటే సైన్యంతో మొత్తాన్ని కలుసుకొని వచ్చి ఆ విషపు జ్వాలల చేత వచ్చేసి, అయితే ఎటువంటి భయం లేకుండా, ఎటువంటి కూడా అంటే ఏ విధమైనటువంటి భయం లేకుండా, వణుకు లేకుండా, అంత పెద్ద పాముని చూశానన్న ఇది కూడా లేకుండా ఆయన చక్కగా నించున్నాడు అలాగా ఏమాత్రం భయం లేకుండా. అయితే ఈ వెంటనే ఇతను వచ్చి ఆ గోపాలకృష్ణుని, మన బాలకృష్ణుని ఆ కాళీయుడు అనే సర్పము కాటు వేసింది. అట్లు కరిచిన కాళీయుడు అంతటితో ఊరుకోలేదు. తాను కరిచినా భయపడకుండా ఉన్న కృష్ణుని చూసి తనలోని విషాగ్ని జ్వాలలు ప్రకాశింపగా పరాక్రమంతో తన నిడుపాటి దేహం చేత అతని దేహాన్ని చుట్టివేశాడు. చూడండి, వెంటనే మళ్ళీ ఏం చేశాడు ఈయన? కాటు వేశాడు. కాటు వేసినప్పటికీ కూడాను ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. కాటు వేస్తే, కాటు వేసినా ఈయన చలించట్లేదు కాబట్టి కుశాల్పూర్ గారు, యా గుడ్ మార్నింగ్ అండి, అండ్ ఓం నమః శివాయ, నమో నారాయణాయ. అయితే చూడండి, ఎప్పుడైతే ఈయన భయపడకుండా కాటు వేసినా కూడా భయపడకుండా ఉన్నాడో, ఆ భయపడకుండా ఉన్నప్పటికీ కూడాను ఇంకా ఆయనకి ఉక్రోషం ఆగట్లేదన్నమాట. మరి అంతే కదా, ఆయన చలించట్లేదు స్వామివారు. ఎంత భయంకరమైన విషయం అది, మామూలు విషయం కాదు కదా. ఆ భయంకరమైన విషయాన్ని, ఆ విషమును ప్రసరింపజేసినప్పటికీ కూడాను ఈయన ఎటువంటి చెక్కు చెదరలేదు. చెక్కు చెదరేసరికి ఈసారి అలా కాదని చెప్పి ఈయన ఏం చేశాడంటే, ఒక తన పరాక్రమంతో దేహాన్ని, అంటే పాము చుట్టుకుంటుంది కదా మనిషి శరీరాన్ని, ఆ విధంగా మొత్తం బలంగా చుట్టుకోవడం స్టార్ట్ చేశాడనమాట. ఈ ప్రకారము పాము దేహం చేత చుట్టుకోబడిన వాడైన శ్రీకృష్ణుడు చేష్టలు లేని వాడిలా కనిపించాడు. ఆ స్థితిలో తమ ప్రాణ స్నేహితుని చూసి ఆయన మహిమలు తెలుసుకోలేక గోపబాలురు మిక్కిలి భయపడ్డారు. తమ సర్వస్వాన్ని ఆ కృష్ణునికి సమర్పించిన వారు కనుక స్వామిని అలా చూడలేకపోయారు. వెంటనే వీళ్ళందరూ కూడా మరి పైన బయట ఒడ్డునటువంటి వాళ్ళ స్నేహితులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఇంకా శ్రీకృష్ణుడు రాలేదు, అయ్యో నీళ్ళలో దుక్కేశాడు, అతనికి ఏ ప్రమాదం జరిగిందో ఏమిటో. ఎందుకంటే మరి మన స్నేహితుడు మనతోటి ఉన్నవాడు ఎవరైనా సరే మనకి ఒక్కసారిగా మనకి కొంతసేపు కనపడకపోతే మనకు బాధ ఎలా ఉంటుందో మనందరికీ తెలుస్తూనే ఉంటుంది. మనందరికీ ఇది చాలామందికి అనుభవంలోకి వచ్చే ఉన్న సందర్భమే. అంతే కదా, మన చుట్టూ ఉన్న స్నేహితుడు అప్పటిదాకా మనతో ఉన్నవాడు సరిగ్గా కాసేపు కొంచెంసేపు కనపడకపోయినా మనలో అంటే అది ప్రమాదకరమైన స్థలమని తెలిసి వెళ్ళి ఒకవేళ తిరిగి రావడం కాసేపు ఆలస్యమైతే కనుక ఆ మనిషి పడే ఆందోళన అనేది ఎటువంటిగా ఎలా ఉంటుందో అనేది మనందరికీ కూడా అనుభవంలో వచ్చి ఉంటుంది చాలామందికి కూడా. ఆ విధంగానే వీళ్ళందరూ కూడా ఒడ్డునటువంటి గోపబాలకులు అందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ లోపలికి వెళ్ళాడు, అక్కడ లోపల ఉంది చాలామంది పెద్దలు చెప్పగా విన్నాము, అక్కడ ఒక సర్పం ఉంది, అది విషసర్పము, మరి ఆ విషసర్పం మన చిన్ని కృష్ణుని ఏం చేస్తుందో ఏమిటో అని చెప్పి వాళ్ళు బయట నుండి ఏడవుతూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారన్నమాట. ఇంకా కృష్ణుడు రాలేదు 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 అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. అందుచేత ఆ గొల్లలందరూ గుంపులుగా చేరి, అదిగో ఆ పాము మన కృష్ణుని కరిచింది, కరిచి అంతటితో విడిచిపెట్టక మిక్కిలి మరణించిన తన దేహంతో కృష్ణుని దేహాన్ని చుట్టుకొని విడిచిపెట్టకుండా ఉంది. ఇక ఎందుకు మనం ఏం చేద్దాం, ఎక్కడికి పోదాం, ఎవరితో మొరపెట్టుకుందాం, ఎవరు ఈ పామును అడ్డగించి కృష్ణుని విడిపించగలరు, దీనికి తగిన ఉపాయం ఏమిటి అని దిక్కుతోచక ఆర్తనాదాలు చేయసాగారు. చూడండి, అయ్యో ఇప్పుడు మరి ఏం చేయాలి మనం, ఇప్పుడు మన కృష్ణుని ఆ పాము కాటు వేసింది, అలాగే బంధించింది, ఇప్పుడు మన చిన్నపిల్లలం కదా, మనం ఏం చేయగలం, మనం ఎవరికి చెప్పాలి, ఏ భగవంతుడికి మొరపెట్టుకోవాలి, మనకి మన బాలకృష్ణుని, మన చిన్ని కృష్ణుని, మన స్నేహితుణ్ణి ఎవరు ఈ కష్టం నుంచి విడిపిస్తారు అంటే మరి శ్రీకృష్ణ పరమాత్ముడు దైవస్వరూపుడు అని చెప్పి వీళ్ళందరికీ చిన్నప్పటి నుంచి వీళ్ళకి అనేక సందర్భాల్లో ప్రకటిస్తున్నప్పటికీ కూడాను అది సహసిద్ధంగా మనుషులు కాబట్టి మనము ఆ లీలను గ్రహించలేని స్థితిలోనే ఉంటారు. కొంతమందికి మాత్రమే ఆ బాలకృష్ణుడు దైవస్వరూపుడని తెలుసు తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా అతను ఒక సామాన్య బాలకుడు మాత్రమే. కాబట్టి వీళ్ళందరూ కూడా అయ్యయ్యో ఇప్పుడు మనం ఎవరికి చెప్పాలి, ఏ భగవంతుడికి చెప్పాలి, ఎవరు మన కృష్ణుని విడిపిస్తారు అక్కడి నుంచి అని చెప్పి బాధపడుతూ ఉన్నారు. కాళీయ సర్పం కృష్ణుని కాటు వేయడం చూసిన ఆవులు కూడా చేష్లుడిగి ఎద్దులతోనూ దూడలతోనూ కూడా కూడి మేత వేయడం మానేసి బాధగా అరవసాగాయి. మరి వీళ్ళతో పాటు తీసుకొచ్చారు కదా మేపడానికి, ఆవులు కూడా దూడలు కూడా పాపం ఆ శ్రీకృష్ణుడు పడుతున్న బాధను చూసి అవి కూడా తినడం మానేసాయి అన్నమాట. తినడం మానేసి అదే రకంగా చూస్తూ ఉండిపోయాయి. శ్రీకృష్ణుని ఇంకా బాధతో చూస్తుండే. ఎందుకంటే మూగజీవాలండి మన మీద చూపించేటువంటి ప్రేమ ఏ విధంగా ఉంటుందో అనేది మన మాటల్లో వర్ణించలేం. మీరు ఎప్పుడైనా చూడండి, ఒక ఆవుల దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు మీరు అవి మనం చూడంగానే మనం చాలా ఈజీగా గుర్తుపడతాయి. అంటే మీరు రోజు కనుక వెళ్తే గోశాలకి వెళ్ళినట్లయితే కనుక మీరు గమనించండి, అవి మనల్ని చాలా గుర్తుపడతాయి, బాగా గుర్తుపడతాయి కూడా మనల్ని. మనం కనపడంగానే మన దగ్గరికి రావడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అంత ఆప్యాయంగా ఉంటాయి. మనుషులకు కూడా అవి కల్మషం లేనివి అంటారు, అందుకే వాటిని. మనుషుల్లో కూడా అటువంటివి ఉండవు అసలు. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, మనుషుల్లో అసలు అలాంటి లక్షణాలు చాలా కొద్ది మందికి మాత్రమే ఉంటాయి. అలా ఆప్యాయంగా మనసులో ఎటువంటి కల్మషం లేకుండా ఉండేటువంటి స్వభావాలు కేవలం ఆ మూగజీవాలకు మాత్రమే అటువంటి ఇచ్చాడు. మరి భగవంతుడు ఎందుకు ఇచ్చాడు అలాంటి మనసు ఇచ్చాడు వాళ్ళకి. నిజంగా ఎవరైతే చక్కగా వాటిని ప్రేమిస్తుంటారో వారు దానికి తిరిగి 100 రెట్లు ప్రేమను మన పైన కురిపిస్తూ ఉంటాయి అవి. ఆ విధంగానే ఆ శ్రీకృష్ణ పరమాత్మని మీద ఆ లేగదూడలు అలాగే ఆవులు ఏవైతే ఉన్నాయో, అయ్యో మన కృష్ణుడు ఇంత బాధపడుతున్నాడే అని చూసుకొని అవన్నీ కూడా చాలా బాధపడుతున్నాయంట. రాజా, శ్రీకృష్ణుడు ఈ విధంగా కాళీని చేత చుట్టబడడం వల్ల భూమి మొదలైన పంచభూతాలు అదిరాయి. ఆకాశం నుండి ఉల్కాపాతం రాలింది. వ్రేపల్లెలో ఉన్న గోపికలకు కుడి కన్ను, గోపకలకు ఎడమ కన్ను అదిరాయి. ఆ దుర్నిమిత్తాలు అన్నీ చూసి గోకులంలో ఉన్న నందయశోదలు, ఇతర గోపకులు, గోపికలు మనసులో కీడును శంకించారు. కృష్ణుని మీద గల ప్రేమ చేత అతడు గోపకులతోనూ గోవులతోనూ అడవిలో చిక్కబడ్డాడేమో అని బాధపడ్డారు. ఒక్కసారిగా పసివాళ్ళు, ముసలివాళ్ళు అనే వయోభేదం లేకుండా అందరూ పెద్ద పెట్టున కేకలు వేసుకుంటూ రేపల్లె నుండి కృష్ణుని వెతుకుతూ కదిలారు. కృష్ణుని సామర్థ్యం ఎరుగక అతని జాడ తెలుసుకునేందుకు బయలుదేరిన ఆ గొల్లలను చూసిన కృష్ణుని శక్తి ఇట్టిది అని తెలిసిన బలరాముడు మిక్కిలి నవ్వుకున్నా వారిని వారింప పూనుకొనలేదు. అయితే ఇవన్నీ తెలిసినటువంటి బలరాముడు ఎవరైతే ఉన్నారో, భారతీ గారు తప్పకుండా అండి మీకు కడతారు. మా అన్నయ్యకి జాబ్ లేదన్నారు, బాగుంది. హౌస్ కూడా కట్టలేదు అన్నారు. జాబ్ లేకుండా హౌస్ ఎలా కడతారండి బేసిక్గా? అంటే నా ఉద్దేశం మీరు వేరే రకంగా కాదు, మామూలుగా అడుగుతున్నాను. మీరు జాబ్ లేదన్నారు, జాబ్ లేకుండా హౌస్ ఎలా ఉంటుంది, హౌస్ ఎలా కడతారు అసలు? ముందు ఒకటి కావాలి కదా మనకి, ఏదన్నా ఒక మనకి ఇన్కమ్ సోర్స్ ఒకటి ఉంటేనే కదా మనం రెండో దాని గురించి ఆలోచించాలి. కాబట్టి ముందు ఉద్యోగ ప్రయత్నం చేయండి. ఉద్యోగ ప్రయత్నం చేసి ఆ ఉద్యోగ ప్రయత్నానికి కావాల్సినటువంటి ఎక్కువగా అంటే మనకి ఏదైనా అడ్డంకులు వస్తున్నాయి కనుక అనుకుంటే కనుక, ఎక్కువగా మనకి ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక హనుమాన్ చాలీసాను చూడండి, హనుమాన్ చాలీసా చదువుకోండి. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా చదువుకోమనండి. అలాగే శనివారం పూట విశేషంగా మనకి హనుమాన్ టెంపుల్కి వెళ్ళండి, ప్రదక్షిణ చేయండి. అంటే ఇదన్నీ కూడా మనకి మానసికంగా మనం దృఢంగా ఉండడానికి, మన ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఆ ప్రయత్నం సక్సెస్ అవ్వడానికి. అలాగే మీరు ఖచ్చితంగా మనకు ఉద్యోగం రావాలి అనుకున్నప్పుడు మీరు సుందరకాండ పారాయణం చేయడం కానీ చదువుకోవడం వస్తే, లేదా అంటే కనుక మీరు ఏదైనా ఆడియో పెట్టుకుని వినడం కానీ సుందరకాండ పారాయణం చేయండి. అలాగే శ్రీరామ పట్టాభిషేక సర్గ కూడా, వీటిలో ఏ చేసినా పర్వాలేదండి, వీటిలో ఏది చేసినా పర్వాలేదు, ఖచ్చితంగా మనకి మంచి జరుగుతుంది. ఇప్పుడు కష్టాలు పోవడం లేదు అనే దానికి వేరే, మనకి ఎంత కష్టపడితే మనకి ముందు తరం అంత బాగుంటుంది, మనకి ముందు రోజులు అంత బాగుంటాయని. లేదా మీరు గడిచిన రోజుల్లో బాగానే ఉన్నారు అని మీకు అనిపించింది అనుకోండి, మీరు గడిచిన రోజుల్లో బాగుండడానికి ఏం చేశారు, అదే ఇప్పుడు చేయండి, మరి అప్పుడు బాగుంటుంది కదా. నేను అంటే నేను చెప్పే విషయం మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీరు అంతకుముందు మీరు చక్కగా మాకు ఉన్నాయండి, ఫస్ట్ నుంచి మేము బాగానే ఉన్నాము, ఈ మధ్య కష్టాలు వచ్చాయి అన్నారు అనుకోండి, అంతకుముందు బాగా ఉండడానికి మీరు ఏం చేశారు?
అదే చేయండి. ఒకవేళ అప్పుడు ఏం చేయలేదండి, ఆటోమేటిక్గా అలాగే జరిగిపోయిందంటే ఇప్పుడు అలాగే జరిగిపోద్ది. ఇప్పుడు ఏదైనా అనుభవించాల్సి, సుఖం అనుభవించినప్పుడు కష్టం అనుభవించాల్సిందే, కష్టం అనుభవించినప్పుడు సుఖం అనుభవించాల్సిందే, ఖచ్చితంగా వస్తాయి మనకు అవన్నీ కూడా. పౌర్ణమి అమావాస్య లాంటివి 10-15 రోజులకు ఒకసారి అలా మారుతూ ఉన్నట్టుగానే వెలుగు ఉంటే చీకటి ఉంటుంది, చీకటి ఉంటే వెలుగు ఉంటుంది. అవి రెండు కూడా ఎప్పుడు ఉండాల్సిందే అందరి జీవితాల్లో కూడా. కాబట్టి వాటి గురించి అసలు మీరు పట్టించుకోవద్దు, ఆలోచించొద్దు కూడా. మీ ప్రయత్నం మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. అలాగే దేవుడి కృప కూడా మనకు కావాలి కాబట్టి మనం చక్కగా ఇప్పుడు ఉద్యోగ ప్రయత్నం అంటున్నారు కాబట్టి మీరు చాలా సాధ్యమైనంత వరకు కూడా ఇలా హనుమాన్ చాలీసా, శ్రీరామ పట్టాభిషేకం కానీ, అలాగే ఉదయాన్నే సూర్యాష్టకము, ఇవన్నీ చదవడానికి చాలాసార్లు అయ్యయ్యో ఎంతసేపు పడుతుందో కరెక్ట్గా ఖర్చు ఉంటే 5-10 నిమిషాలు కానీ ఎక్కువ పట్టదండి. మనకున్న 24 గంటల్లో లేదా 16 గంటల్లో 15 గంటలు ఉన్న సమయంలో ఒక్క పావుగంట, ఒక్క అరగంట భగవంతుని కేటాయిస్తే మన జీవితం మారిపోతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. అది కూడా మీరు గమనించండి. సరే, ఇప్పుడు మనకి కూడా మరి మేము కూడా ఆఫీస్ టైం అవుతుంది కాబట్టి దీన్ని ఇంతటితో ముగిస్తున్నానండి. అయితే రేపొద్దున మనం మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు మిగతా అసలు కాళీయమర్దనం, అసలు కాళీయుడు అనే అతను ఎవరు, అతను అసలు అక్కడ ఆ మడుగులో ఎందుకుంటున్నాడు, ఆ మడుగులో ఎందుకున్నాడు, అతని చరిత్ర ఏమిటి, ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ వారు అతనికి ఏ విధంగా అతని అహంకారాన్ని అణిచివేశారు, ఆ తర్వాత అతనికి ఇచ్చిన వరం కూడా ఏమిటి అనేవి కూడా మనం రేపటి రోజున వచ్చినప్పుడు కలుసుకుందామండి తప్పకుండా. అలాగే సాయంత్రం కూడా మనము మీరు నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకుని ఉంచుకోండి. మనం ఏదో ఒక మంచి టాపిక్ తోటి ప్రతిరోజు కూడా ఈ భగవంతుని గురించిన కొన్ని విషయాలను మన జీవితానికి సరిపడా తెలుసుకుంటూ మంచి మార్గంలో నడుచుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉందాం. జై శ్రీమన్నారాయణ అండి. జై శ్రీరామ్.